ఫిషిల్గానే చెప్పినాం మేము పార్టీ పోటీ చేసేటటువంటి ఉద్దేశం లేదని కాబట్టి పోటీలో లేనటువంటి వాళ్ళు ఎట్లా ఓడిపోతారన్నది కొద్దిగా మనం కూడా ఆలోచించుకుంటే బెటర్ మేడం మేడం సీఎం రేవంత్ రెడ్డి సైడ్ దట్ ఫార్మర్ సీఎం ఫార్మర్ సీఎం హాజ్ సిక్స్టీ సిక్స్ కరోర్స్ వర్త్ ల్యాండ్ క్రూత్ కాసీన్ విజయవాడ మేడం ఒక్క విషయం దయచేసి అందరు గమనించాలే గౌరవ ముఖ్యమంత్రి గారైనా గౌరవ మంత్రివర్యులైనా యావత్ ప్రభుత్వం ఎప్పుడైనా సరే వాళ్ళ సెక్యూరిటీ అనేటటువంటిది పోలీస్ వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసుకుంటారు ఎవరు కూడా మాకు ఇన్ని కార్లు కావాలి ఇంత సెక్యూరిటీ ఉండాలని ప్రజాప్రతినిధులు కోరరు సెక్యూరిటీ వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసి సజెస్ట్ చేస్తారు అదేవిధంగా సజెస్ట్ చేసినటువంటి వాళ్ళు కాన్వైన్ ఎట్లా బిల్డ్ చేయాలి ఎక్కడ బిల్డ్ చేయాలి అనేటటువంటి అంశాన్ని సీక్రెట్గానే ఉంచుతారు ఎప్పుడైనా కూడా ఎందుకంటే థ్రెట్ ఉంటుందనే సెక్యూరిటీ ఉంటుంది సో ఆటోమేటిక్గా ఎక్కడో వాళ్ళు పెట్టి దానికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా క్రియేట్ చేసినట్టు ఉన్నారు అవసరమైనప్పుడు తెచ్చి వాడతారు అవన్నీ మనకు కూడా చెప్పరు కదా సీఎం గారికి కూడా చెప్పకుండా చాలా ఇంటెలిజెన్స్ వాళ్ళు చేసేటివి ఉంటాయి మరి ఇప్పుడు ఉన్నటువంటి సీఎం గారు ఏమైనా ప్రత్యేకంగా కోరుతున్నారేమో నాకు తెలియదు కానీ గత పదేళ్ళుగా మా మేము ఎప్పుడు కూడా ఇంత సెక్యూరిటీ ఉండాలి అంత సెక్యూరిటీ ఉండాలని కోరలేదు ఇంటెలిజెన్స్ వాళ్ళు పోలీస్ వాళ్ళు ఇట్లా సెక్యూరిటీ ఇది ఫెసిలిటీ అంటారు వాళ్ళు చేస్తారు దానికి తగ్గ బడ్జెట్ వాళ్ళకు ఉంటుంది దాన్నో పెద్ద అంశం చేసి దాని మీద వెటకారంగా మాట్లాడడం ఏదో సీక్రెట్గా విజయవాడలో దాచుకున్నామని ఆ ఏడా తయారవుతుందో ఎవరికి తెలియదు ఏడ దాచి పెడతారో ఎవరికి తెలియదు ఎగ్జాక్ట్లీ ఆడ తయారవుతుంది అదే అంటున్నా కదా మనకి ఏం తెలుసు పడేది ఆ పోలీసు వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చేస్తారు జనరల్గా దాన్ని పెద్ద ఇష్యూ వేసి అదేదో దాచుకున్నాం అన్నట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం నిజంగా వారి గౌరవాన్ని తగ్గిస్తుంది తప్పితే ఇంకొక అంశం కాదు అల్టిమేట్లీ ప్రోటోకాల్ ఆఫ్ ఎనీ సీఎం ఈస్ డిసైడెడ్ బై ది సెక్యూరిటీ వింగ్ అండ్ ఇంటెలిజెన్స్ అండ్ ద పోలీస్ There is no role of politicians in that. It was decided like that. It is unfortunate that Mr. Uh, the current CM thinks so, but it is not the case. But since you have asked me in English, I want to make one thing very clear. Uh, we are from the state of Telangana, from the district of Warangal, demanding a national project status to be given to the South Indian, uh, very big popular Jatara. విచ్ ఇస్ కాల్డస్ సౌత్ ఇండియన్ కుంభమేళ ద సమ్మక్క సారలమ్మ జాతర దిస్ ఈస్ ద హైయెస్ట్ కంగ్లమరేట్ ఆఫ్ ట్రైబల్ పాపులేషన్ ఆఫ్ దిస్ కంట్రీ దిస్ హ్యాస్ టు బి రెస్పెక్టెడ్ వీ అర్నెస్ట్లీ రిక్వెస్ట్ ఆనరబల్ ప్రైమ్ మినిస్టర్ గారు టు గివ్ ద స్టేటస్ ఆఫ్ నేషనల్ ఫెస్టివల్ టు దిస్ జాతర దిస్ ట్రైబల్ జాతర ఫ్రమ్ తెలంగా వి హెవ్ గివెన్ నంబర్ ఆఫ్ రిప్రజెంటేషన్స్ టు ఆనరబల్ ప్రైమ్ మినిస్టర్ గారు అర్లీయర్ సో వి రియలీ విష్ విషంట్ ప్రే దట్ హీల్ టేక్ ఇట్ అప్ ఇమీడియట్లీ థ్యాంక్ యూ జై తెలంగాణ ఏందన్న నాకేమర్థం కాలే కా ప్రజలే పచ్చడి నుంచి గెలిచింది మేడం దాన్ని పడగొట్టాలనే దృష్టి తప్పటి